ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రాశివారు మీ కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి మద్దతును పొందుతారు. మరోవైపు మీ పనితీరు మెరుగవడంతో మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. రేపటి రోజున కుటుంబంతో లేదా స్నేహితులు బంధువులతో విహారయాత్రకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటారు. ఈ రాశి వారికి శ్రమతో కూడిన ఫలితాలే ఉన్నాయి. నూతన కార్యక్రమాలను కుటుంబ సభ్యుల అంగీకారం తరువాతనే ప్రారంభించండి. కుటుంబానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. శత్రువులకు దూరంగా ఉండడం మంచిది. మీ ఇష్టదైవ ఆరాధన, మీ ఇష్టదైవ దర్శనం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు ఉన్నటువంటి వృత్తిలో మీకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా లాభం అనేది పొందబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న వాటిని సాధించడంలో మీ కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు పూర్తిగా అందుతాయి. దాంతో మీకు చక్కటి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీకు డబ్బు అవసరం అవుతుంది. అవసరానికి సరిపడా డబ్బు ఏదో విధముగా మీకు అందుతుంది. దీంతో మీరు డబ్బు సేవ్ చెయ్యాలన్న ఆలోచనపై మీ దృష్టి పెడతారు. మీ ఆదాయ మార్గాన్ని పెంచుకోవడం కోసం మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. డబ్బు సంపాదించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థిక పరంగా ప్రణాళికలు దృఢంగా వేసుకుంటారు. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ మీరు సమయం గడపలేనటువంటి పని ఒత్తిడి కలిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. మీ వ్యాపారం కొంచెం మందకొడిగా సాగుతుంది. కష్టానికి తగ్గ ఫలితం కనిపించకపోవచ్చు. ఈ రాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు బాధించనున్నాయి. రేపటి రోజున మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలున్నాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.